హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా వినాయక నిమజ్జనాలు ఒక్కొక్కటి జరిగిపోతున్నాయి కదండి. ఇంకా ఈరోజు అయితే మా అమ్మగారు వీధిలో నిలబెట్టిన వినాయకుడు, అదే Bhimavaram నరసయ్యగ్రహారం అండి. ఆ వినాయకుడు ఈ బొజ్జ గణపయ్య ఈరోజు నిమజ్జనానికి రెడీ అయ్యారు. మా బంధువులందరూ, అన్న తమ్ములందరూ చేతుల మీదుగా జరుగుతోంది. ముందుగా అయితే లడ్డూ పాటనైతే పాడుతున్నారు ఒక్కొక్కరును. పాట 75,000 వరకు అయ్యింది. మా అక్క వాళ్ళ కొడుకు అయితే పాడుకున్నాడు 75,000కి. పాట పాడిన వ్యక్తి అయితే ఈయనే. ఇంకా హారతి ఇచ్చి ఇంకా నిమజ్జనానికి వినాయకుడిని అయితే ట్రాక్టర్ ఎక్కించారు. ట్రాక్టర్ మించి తీసుకెళ్ళి విశాఖ కాలువలో కలుపుతారు. ట్రాక్టరు తోలే ఆయన మా అన్నయ్యే. ఇంకా వీరందరూ మా బంధువులు, అన్న తమ్ములు అందరూను. ఏదొచ్చినా అందరూ సంతోషంగా చాలా అద్భుతంగా జరుపుతారు. ట్రాక్టర్ అయితే హారతి ఇచ్చి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ అందరూ నినాదాలు పాడుతున్నారు. గుమ్మడికాయతో దిష్టి తీశారు వినాయకుడికి. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ టెంకాయని హారతిచ్చి టెంకాయతో దిష్టి తీసి పగలగొడుతున్నారు మిగిలిన వారందరూ. ఇది ప్రతి వినాయక నిమజ్జనానికి జరిగేదే, ఎప్పటి నుండో వచ్చే సాంప్రదాయం కదా. ఈ పిల్లలందరికీ ఉత్సాహం అంతా జై మహారాజ్కి, గణేష్ బోలో మహారాజ్కి అంటూ గణపతి మొప్ప బోరియా మోరియా మోరియా అంటూ వీళ్ళందరూను బాగా ఉత్సాహంగా ఉన్నారు. గణపతి నిమజ్జనానికి అయితే బయలుదేరిపోయారు. ఇంకా ఈ లడ్డూ పాట అయితే పాడుకున్నారు కదా, లడ్డూ పాట అలా అయింది, వారి ఇంటికి తీసుకెళ్ళిపోయారు. ఇంకా ఇదైతే ఇప్పుడు అందరూ సత్తు గిన్నెల్లో తినకూడదు అని ఒక కాన్సెప్ట్ వచ్చింది కదండి. ఇన్నాళ్ళు తినేసాము కానీ ఇప్పుడు తినకూడదు అంటున్నారు. ఇంకేం చేద్దాము అని మనకు కూడా ఎవరన్నా చెప్తే మైండ్లో అదే పీకుతుంది కదండి. ఇంకొక పెద్దది స్టీల్ కుక్కర్ కొని తెచ్చుకున్నాము. స్టీల్లో వండాలి అంటున్నారు ఇప్పుడు అందరూ. ఈ స్టీల్ కుక్కర్ అయితే కాస్త పెద్దదే తీసుకున్నాము. ఎవరు వచ్చినా వండినప్పుడు వాళ్ళ కోసం మళ్ళీ ఏం వండుతాము, వాళ్ళకి స్టీల్ కుక్కర్లోనే వండాలి కదా అనేసి మాకు అయితే సగం పెట్టుకోవచ్చు, మీకు అందరూ వచ్చినప్పుడు ఎక్కువ పెట్టుకోవచ్చు అని దృష్టిలో 5 లీటర్ ప్రెషర్ కుక్కర్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా దీంట్లో వండొచ్చని. ఇంకా మా కోసం అయితే ఒక చిన్నలో గిన్నెలో కూడా పెట్టి అడుగున నీళ్ళు పోసి ఇలా పెట్టి విజిల్ వస్తుంది. ఇంకా కూర వండడానికి ఒక చిన్నది తీసుకుంటే సరిపోతుంది.
ఎవరైనా తినకూడదు తినకూడదు అంటే మనకు కూడా మైండ్లో అదే పీకుతుంది కదండి. అందుకే ఇప్పుడు స్టీల్ కుక్కర్ కొనుక్కోవడానికి వెళ్ళి తెచ్చుకున్నాము. ఇప్పుడు దీంతోటే వండుతాను. ఇంక ఇడ్లీ కుక్కర్ కూడా స్టీల్దే ఉంది. ఇంకా రాయి ఇత్తడి ఉన్నాయి. వీటితోటే మా వండుదాము, వంట పాత్రలు మార్చుకుందాము అని అనుకున్నాము. ఇంకా ఇదైతే పొన్నగంటి కూర పచ్చడి అండి. దీంట్లో హెల్త్ బెనిఫిట్ చాలా ఉంటాయి. దానికోసమైతే కొంచెం ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, మినప్పప్పు, అల్లం ముక్క ఇవన్నీ దోరగా వేపించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే కళాయిలో ఈ కడిగేసి శుభ్రం చేసుకున్న ఈ పొన్నగంటి కూరను కూడా కాస్త నూనె వేసి దాన్ని కూడా ఆయిల్లో బాగా మగ్గించాలి. మగ్గిన తర్వాత ముందు వేసుకున్న పోపుని, ఈ పొన్నగంటిని కాస్త ఉప్పు, బెల్లము, కొంచెం చింతపండు వేసి మిక్సీ పెట్టాలి. మిక్సీ పెడితే ఇలా ముద్ద వస్తుంది. దీంట్లో వాటర్ వేయకుండా రుబ్బాలి. 3-4 రోజులు ఉంటుంది. ఈ కొంచెం వాటర్ వేసింది పక్కకు తీసుకున్నాను. ఇది ఇడ్లీలో దోశకి బాగుంటుందని. డ్రైగా ఉన్నదైతే కనుక నెయ్యి వేసుకుని రైస్లో తింటే చాలా బాగుంటుంది. అందుకే గట్టిగా ఒక ఉండ, కాస్త లూజ్గా ఒక ఉండ తీసుకున్నాను. ఇది దోశకి, ఇడ్లీకి, ఇది రైస్లోకి. ఈ రోజుకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye.